ఉంటాయి, సంక్రాంతి సమయంలో గొబ్బెమ్మలు ఉంటాయి, హరిదాసుల భజనలు ఉంటాయి, గంగిరెద్దుల కోలాహలం ఉంటుంది. ఈ కోలాహలం పోయి హాలాహలం వచ్చిందంటే ఆ తప్పు మనదా వాళ్ళదా? మనదే. కాబట్టి తప్పు సరి చేసుకుందామా వద్దా? మాట్లాడదామా వద్దా? మారదామా వద్దా? ప్రశ్నిద్దామా వద్దా? పరిశీలిద్దామా వద్దా? గెలుద్దామా వద్దా? ఒలుద్దామా వద్దా? అంటే మీకు భలే అర్థమైపోతుంది, మామూలుగా చెప్పలేదుగా. హాయ్ గోదారోళ్ళమండి కదా. కాబట్టి గోదావరి అంటే ఏంటి? ప్రేమ. గోదావరి అంటే మర్యాద, గోదావరి అంటే ఆనందం, గోదావరి అంటే విశాలం, గోదావరి అంటే ప్రశాంతం. ఈ ప్రశాంతతను భగ్నం చేయడానికి ఏ జంతువులైనా రావచ్చు. కాబట్టి మనం జంతువులం కాదు. నరాణాం జంతువునాం నరజన్మ దుర్లభం. మనం జంతువులం కాదండి. జంతువులతో పోల్చుకోకండి, జంతువులను కాల్చకండి. జంతువు అంటే అధమ చైతన్యం కలిగినది. నువ్వు మనిషివి, స్వామి వివేకానంద చెప్పారు. నువ్వు కేవలం మనిషివి మాత్రమే కాదు, అమృతస్య పుత్ర. ఎవరు నువ్వు? అమృతస్య పుత్ర. నువ్వు జంతువు కాదు, జంతువుతో పోల్చుకుని కిందకి దిగద్దు. నువ్వు ఇంకా ఇంకా వటుడింతై, నభో వీధి పైనంతై, తోయమండలాగ్రమణకంతై, చంద్రునికంతై, సూర్యునికంతై, ఇంతింతై వటుడింతై అన్నట్టుగా మనం ఎదగాలి. లోపల లోకంలో కూడా మనం ఎదగాలి. ఎదగడం అంటే ఏమిటి? మన ఆలోచనలో విశాల భావం రావడం. ఆ విశాల భావాన్ని విశాల ప్రపంచానికి తెలపడానికే పంతొమ్మిది వందల ఇరవై ఐదు రేషింబాగ్లో విజయదశమి నాడు డాక్టర్ కేశవ్ బలిరామ్ ఈ యొక్క రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనే సంస్థని స్థాపించారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. డాక్టర్ జీ ఓ సందేశం ఇచ్చారు.